హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రేమ్ రావత్ విరచిత అంశంగా జీవిత సాఫల్యతకు ఆచరణ గీటురాయి అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. జీవిత సాఫల్యతకు ఆచరణ గీటురాయి. ఇక వినండి ఈ అంశాన్ని. జీవితం సఫలం కావాలంటే ప్రస్తుత కాలంలో మనిషి తనను తాను ఒక భిన్నమైన ప్రత్యేకమైన ప్రాణిలా భావించుకుంటున్నాడు. తన దగ్గర ఎంతో సాంకేతికత ఉన్నదని, ఒకప్పుడు లేని ఎన్నో ఉపకరణాలు ఉన్నాయని గర్వపడుతున్నాడు. ఎక్కువ సమయం స్మార్ట్ ఫోన్తోనే గడుపుతున్నాడు. అదో అద్భుతమైన సాంకేతికత అని అనుకుంటున్నాడు. కానీ ఆ సాంకేతికతను ఎందుకు తయారు చేశారో ఎప్పుడైనా ఆలోచించారా? వాటిని కంపెనీలు తయారు చేస్తున్నది మానవ శ్రేయస్సు కోసం కాదు, స్వలాభం కోసం. మనకు సదుపాయాలు కల్పిస్తున్నందుకు డబ్బు తీసుకుంటున్నారు. సిమ్ కార్డు లేనిదే ఫోన్ పని చెయ్యదు. పైగా రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఫోన్ ఛార్జింగ్ ఎంత ఉందో ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ ఉండాలి. ఎవరైతే ఎక్కువగా ఫోన్ వాడుతూ ఉంటారో వాళ్ళు తమతో పవర్ బ్యాంక్ మోస్తూ ఉంటాడు. ఫోన్లో ఛార్జింగ్ తక్కువగా ఉందని తెలిసిన వెంటనే ఛార్జింగ్ పెడతారు. కొత్త ఫోన్ కొనటానికి వెళ్తున్నప్పుడు అది మనకు ఎంతో మేలు చేస్తుందనే ఆశతో ఉంటాం. కానీ కొన్న తరువాత ఎప్పుడూ దాని గురించే ఆలోచించే పరిస్థితి ఏర్పడుతుంది. ఎక్కడికైనా వెళ్లే ముందు అక్కడ ఛార్జింగ్ చేసుకునే అవకాశం ఉందో లేదో ఆలోచిస్తారు. ఈ విధంగా పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయే వరకు ఫోన్ గురించే ఆందోళన చెందేవారు చాలామంది ఉన్నారు. తనను సతమతం చేసే ఆలోచనల నుంచి కాపాడుకోవడానికి ఏ సాంకేతికతను వ్యక్తులు ఉపయోగించాలనుకుంటారో ఆ సాంకేతికత వారికి మరిన్ని ఆలోచనలు కలిగిస్తూ ఉంటుంది. మరి ఎప్పుడూ ఆలోచనలోనే మునిగి ఉండే మనిషికి అసలైన ఆనందానుభూతి ఎలా లభిస్తుంది?
మనమందరం మన జీవితాల్లో ఆనందాన్వేషణలో ఉన్నాం. కానీ చింతలు చికాకులతో సతమతమవుతున్నంతకాలం ఆనందానుభూతి పొందలేము అనేది గ్రహించాలి. ఈ ప్రపంచంలో ఎన్నో విషయాల మీద వితండవాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ సాధువులు, మహాత్ములు అన్ని విషయాలను ఎప్పుడో చెప్పేశారు. రాయాల్సినవన్నీ అంతకుముందే రాశారు. ఆత్మానందం లేక మానవుడు కాశీ మధురలు తిరిగేను. కస్తూరి మృగం తన నాభిలోనే ఉన్న కస్తూరి కోసం వనమెల్లా తిరిగినట్టు. ఇది విన్న ప్రతిసారి <laughs> నవ్వొస్తూ ఉంటుంది. ఇలాంటి మంచి విషయాలు మనిషి బుర్రకు ఎందుకు ఎక్కవు? వాటిని అమలు చేయడానికి మనిషి ఎందుకు ప్రయత్నించడం లేదు? వేదవ్యాసుడు లాంటి మహర్షులు రచనలు చేయడానికి కారణం ఏమిటి? వాటిని చదవడానికో గుర్తుపెట్టుకోవడానికో కాదు. పుస్తకాల్లో ఉన్న విషయాలను గుర్తుపెట్టుకున్నంత మాత్రాన జీవితం సఫలం కాదు. వాటిని ఆచరించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మీలో ఉన్న ఆ దివ్యశక్తితో అనుబంధం ఏర్పరచుకోండి. తద్వారా మీ జీవితం సఫలమవుతుంది అంటూ ప్రేమ ప్రేమ్ రావత్ ఆయన ఈ అంశాన్ని మనకి జీవిత సాఫల్యతకు ఆచరణ గీటురాయి అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో చింతన అంశంగా ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, మీరు ఆలోచించండి. ధన్యవాదాలు.